భారత జీటీ బీమా సంస్థలో పనిచేస్తున్న ఏజెంట్ల సమస్యల సంక్షేమానికి పాటుపడుతున్న సంస్థ ఎల్ఐసి ఏఓఐ ఒక్కటేనని L I C regional zonal secretary P L V Visweswararao అన్నారు. L I C agents organisation of India Eluru శాఖ మహాసభ ఆదివారం ఏలూరులో సిఐటియు ఆఫీసులో నిర్వహించారు. సభకి ఆహ్వాన సంఘ అధ్యక్షులు Talam Suresh, steering committee chairman Kode Rambabu, steering committee member Y S Kanakarao ఆధ్వర్యంలో నిర్వహించిన సభకి ముఖ్య అతిథిగా south central zonal secretary P L Narasimharao మాట్లాడుతూ ఐఆర్టీ నిబంధనల మేరకు ఎల్ఐసి పనిచేస్తుందని, ఈ క్రమంలో ఏజెంట్ల కమిషన్లు తగ్గించడంపై ఉధృతంగా పోరాటం సాగిస్తుందని అన్నారు. అనేక పోరాటాల ఫలితంగానే బీమా ఏజెంట్ల సంక్షేమానికి కొన్ని హక్కులు సాగించుకున్నామని నరసింహారావు పేర్కొన్నారు. పోరాడితే పోయేదేమీ లేదని, సమస్యల పరిష్కారం అవుతాయని ఆయన పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఎల్ఐసి ఏఓఐ రాష్ట్ర అధ్యక్షులు general secretary G Ravikishore, divisional అధ్యక్షులు విశ్వేశ్వరరావు, సెంట్రల్ కమిటీ సభ్యులు డివి రామకృష్ణ, జోనల్ కమిటీ సభ్యులు ఏలూరు బ్రాంచ్ అధ్యక్షులు కోడే రాంబాబు పాల్గొన్నారు.
అంటే మరి చాలా విషయాలు చెప్పారు కాబట్టి ఒకటి రెండు నా దృష్టిలో అనుకుని చెప్తాను. బలానికి తగ్గ విధంగా ఇక్కడ మీటింగు ఇంకా జనం రావాల్సి ఉంది.
ఇంతవరకు కూడా ధర్నా చేసినటువంటి పరిస్థితి లేదు. ఆ ధర్నా ఫలితంగానే ఇమీడియట్ గా ఐఆర్డీఏ వాళ్ళు మనం పిలవడం, ఆ డిస్కస్ చేయడం, దాని అంటే ఇప్పుడు తెలిసిందే మీ అందరికీ, మేనేజ్మెంట్లు కానీ గవర్నమెంట్లు కానీ ఐఆర్మెంట్ గా ఉందో మనకు అందరికీ తెలిసిందే. మన మాట వినే పరిస్థితులు లేదు. అలాంటి పరిస్థితుల్లో కూడా మనం పోరాడి దాన్ని వెనక్కి వెళ్ళేటటువంటి పరిస్థితి తీసుకొచ్చాం. కాబట్టి ఇవాళ ఇవాళ కాకపోతే ఇప్పుడు దాన్ని ఇంకా ఉధృతంగా ఇవాళ బీమా సుఖాన్ని తీసుకుని వచ్చి ఏజెంట్స్ మీద రుద్దాలని చెప్పి.
స్థానం ఉన్నారు కాబట్టి మీరు ఏం చేస్తున్నారా అని మేము చూస్తాం. మేము మీటింగ్కి వచ్చామనుకోండి, మీ మీటింగ్ ఎలా జరిగింది, బాగా జరిగిందా అని మేము ప్రతి పరిశీలిస్తాం. ఎందుకంటే మీరు ఆర్థికంగా బాగా బలవంతులు. పదకొండు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి నాలుగు వందల చిల్లర ఏలూరు బ్రాంచ్లో ఉంది, మూడు లక్షల రూపాయలు భీమవరం బ్రాంచ్లో ఉంది. మేమేం అడగమండి చంద్రశేఖర్.
సంఘాలు పిఎంజిఎస్ దగ్గరికి వెళ్ళి కొంత డబ్బులు వాళ్ళంతా కూడా దోచుకొని చాలా తక్కువ గ్రూప్ ఇన్సూరెన్స్ తో, అంటే అప్పుడు కేవలం ముప్పై వేల రూపాయలు ఏజెంట్ చనిపోతే ఆ రకంగా వచ్చారు. ఆ రోజు గారు పార్లమెంట్ లో ఏజెంట్ సమస్యల గురించి సరైన గ్రూప్ ఇన్సూరెన్స్ విధానం ఉండాలని చెప్పేసి ఆ రోజు మనం ఫైట్ చేయబట్టే ఏజెంట్ గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం ఒక ఎల్ఐసి సాధించింది. ఆ రోజు ఐదు లక్షలతో సాధిస్తే ఇవాళ పదిహేను లక్షల రూపాయల గ్రూప్ ఇన్సూరెన్స్ తో ఈ రోజు మనం.
మీ అందరి హక్కులకు లేదా మీకు మరింత మీ స్పష్టతకు మరింత చైతన్యం కలిగించాలని, ఆ, మీ భద్రతకు ప్లస్ మీ సంఘీభావాన్ని ఇంకా వినిపించే ఒక వేదిక కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. అలాగే believe in yourself, believe in A O I, because A O I will take care of your future to take you to the security of Giving me this opportunity. అలాగే ఇంకొక కోరిక sir, as a branch incharge of S O Bhimtal ఒకటే రిక్వెస్ట్, మీ పోరాటాలతో పాటు బిజినెస్ ని కూడా మీరు అంతే విధంగా పరుగులు పెట్టించాలని ఎస్ఓ.